విద్యతో పాటు యువకులు చెడు మార్గంన వెళ్లకుండా క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని పిలుపునిచ్చారు సిరిసిల్ల రూరల్ సిఐ సద్దన్ కుమార్. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఎస్పీ అఖిల్ మహాజన్ సూచనల మేరకు మండలంలోని యువకులకు దోస్తీ మీట్ పేరుతో క్రీడల పోటీలను చేపట్టారు. ఈ క్రీడల్లో కబడ్డీ, వాలీబాల్ వంటి క్రీడా పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ దోస్తీ మీట్లో మండలంలో వివిధ గ్రామాల నుంచి 30 జట్లు పాల్గొన్నాయి. కబడ్డీ ఫైనల్ మ్యాచ్లో ముస్తాబాదు, గన్నివారిపల్లె తలపడగా ఈ మ్యాచ్ల విజేతగా గన్నెవారిపల్లె, రన్నర్గా ముస్తాబాద్ జట్లు నిలిచాయి. వాలీబాల్ ఫైనల్ మ్యాచ్లో ముస్తాబాద్, నామాపూర్లు తలపడగా విన్నర్గా ముస్తాబాద్, రన్నర్గా నామాపూర్ నిలిచింది. ఈ పోటీల ముగింపు కార్యక్రమానికి సిఐ సదన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై విన్నర్, రన్నర్ జట్లకు ట్రోఫీలను అందజేశారు. ఈ సందర్భంగా సిఐ సదన్ కుమార్ మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చదువుతో పాటు క్రీడలపై దృష్టి సారించాలన్నారు. పోలీసు ఆధ్వర్యంలో గ్రామీణ క్రీడాకారులలో ఉన్న ప్రతిభను వెలికి తీసేందుకు వాలీబాల్, కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. అలాగే యువత మంచి మార్గం వైపు అడుగులు వేస్తూ బంగారు జీవితానికి బాటలు వేసుకోవాలని సూచించారు.
అందుకే మరి ఫస్ట్ డే నాడు ఒకటి ప్రమిస్ చేసినాం, అందరం ఒక ప్రమాణం చేసినాం, ఒక కొత్త సమాజాన్ని మేము నిర్మించబోతున్నాం, అది డ్రగ్స్ రహిత సమాజము. ఆ డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మిస్తున్నామని ఆ రోజు మనం ప్రమాణం చేసినాము, దానికే కట్టుబడి ఉండాలి. అందుకే మీరు ఎక్కడ డ్రగ్స్ వాడినట్టుగా మీకు సమాచారం ఉన్నా, ఒకవేళ డ్రగ్స్ వాడేటోళ్ళు ఉన్నా వాళ్ళు వాటికి స్వస్తి పలకాలి. రాబోయే ఒక గొప్ప తరాన్ని మనం చూడాలంటే దయచేసి డ్రగ్స్కు దూరంగా ఉండాలి, డ్రగ్స్ను తరిమి కొట్టాలి. ఎందుకంటే మిగతా వాటి గురించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు, కానీ డ్రగ్స్ మాత్రము అవి నర్వ్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. దాని పూర్తి డీటెయిల్స్ మనం ఇప్పుడు సార్ చెప్తారు లాస్ట్లో, డ్రగ్స్ యొక్క దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనేది. కాబట్టి డ్రగ్స్తో పాటు మిగతా విషయాల్లో కూడా పోలీస్తోని దోస్తీ చేస్తే మా ద్వారా తెలిసినటువంటి కొన్ని ప్రమాదకరమైనటువంటి విషయాలు ఏమైనా ఉంటే మీకు షేర్ చేస్తాము, వాటిని మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. అట్లా అందుకే మేము పేరు పెట్టడం కూడా దోస్తీ మీట్ పెట్టడం జరిగింది. దీని పేరు 24 అని చెప్పినాము, అంటే 25 కూడా ఉంటుంది.